చైత్రశుద్ధ పాడ్యమి నుంచి అంటే ఉగాది నుంచి మనకు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. అలాగే ఋతువులలో తొలి ఋతువైన వసంత ఋతువు మొదలవుతుంది. ఈ వసంత ఋతువుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. శిశిరంలో ఆకుల్ని రాల్చి సర్వస్వం కోల్పోయిన ప్రకృతి కాంత నవ పల్లవాలతో చిగిర్చి పూల సోయగాలతో కనువిందు చేస్తూ సుగంధాల సేవలతో ప్రకృతి పురుషునకు మకరందాల విందులు అందించే ఈ వసంత ఋతువు అంటే గుణరహితుడైన ఆ పరమాత్మకు కూడా ఇష్టమే. అందుకే ఋతూనాం కుసుమాకరః అని గీతలో చెప్పాడు శ్రీకృష్ణుడు. అనంతమైన కాలంలో కేవలం ఏడాదికో రెండు నెలలు ఆయుష్ ఉండే ఈ వసంత ఋతువుకు ఎందుకంత ప్రాధాన్యత ఉందో తెలుసా? ఈ వసంత ఋతువులోనే దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ మానవునిగా అవనిపై అవతరించాడు. అదే శ్రీరామావతారం. అంతవరకు రాక్షసుల యుద్ధాలతో విసిగి వేసారిన సర్వలోకాలు శ్రీరాముని జననంతో మంచి రోజులు వచ్చాయని సంతోషించాయి. పుడుతూనే సకల జీవకోటికి ఆనందాన్ని కలిగించాడు శ్రీరాముడు. అందుకే సంవత్సరంలో తొలి పండుగ అయిన ఉగాది నుంచి శ్రీరామ నవమి వరకు వసంత నవరాత్రులు సంబరంగా జరుపుకోవడం ఆచారమైంది. నవ అంటే తొమ్మిది అని, కొత్త అని రెండు అర్థాలు ఉంటాయి. కొత్త అంటే అంతవరకు రాక్షస బాధలతో శోకమయంగా గడిపిన రాత్రులు పోయి ఆనందమయమైన నవరాత్రులు వచ్చాయి అని అర్థం. భగవంతుని ఆరాధనలో భక్తి తొమ్మిది రకాలు. శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యమాత్మ నివేదనం. శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మ నివేదనం. ఇవి నవవిధ భక్తి మార్గాలు. భాగవతోత్తములుగా ప్రసిద్ధిగాంచిన ఎందరో భక్తులు ఈ నవవిధ భక్తి మార్గాలలో ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుని పరమాత్ముని సన్నిధి చేరుకున్నవారే. నవరాత్రులు తొమ్మిది రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క భక్తి మార్గాన్ని ఎంచుకుని అలా తొమ్మిది రోజులు తొమ్మిది భక్తి మార్గాలతో భగవంతుణ్ణి సేవించి తరించటానికి ఈ నవరాత్రులు ఏర్పాటు చేశారు మన ఋషులు.